హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో సుజాత కూడా ఉండాలి, అంటే నేను కూడా ఉండాలి. దోస్తులు, thanks అండి. వీడియో ఎవరైతే ఓపెన్ చేశారో మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మొత్తం వీడియో చూడండి. అంటే చూడడానికి జస్ట్ చెట్లు అట్లా కనిపిస్తున్నాయి, కానీ ఒక అద్భుతమైనటువంటి స్టోరీని నేను మీకు చెప్పే ప్రయత్నం చేశాను ఈ వీడియోలో. కథ మొత్తం విని మీ ఫీలింగ్ని ఖచ్చితంగా నాకు కమెంట్ రూపంలో పెట్టండి. ఎస్, మీరు ఇచ్చేటువంటి లైక్, కమెంట్, షేర్, సబ్స్క్రిప్షన్ అలా ఏదైనా సరే మాకు కాస్త ఎంకరేజ్మెంట్గా అనిపిస్తుంది అనమాట. ఒకరిని ఎంకరేజ్ చేయడము, ఒకరికి ఆనందాన్ని ఇవ్వడం అనేటువంటిది మనకి ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. అది అనుభవించే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ఎస్, వీడియోస్ పెడతా ఉంటాను, అందరూ వాచ్ చేస్తూ ఉంటారు, కానీ ఎవరైనా లైక్ చేసి కమెంట్ చేస్తే అది వాళ్ళ మనసు. కానీ అయినా నేను నిరాశ చెందకుండా మీకోసం, మీ ఆనందం కోసం మీకు ఏదైనా నేను ఇవ్వాలి అనేటువంటి ఒక బాధ్యతతో ఇలా కొన్ని వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. అది నాకు ఆనందాన్ని ఇస్తుంది. ఎస్, ఒకరి కోసం మనం ఏదైనా చేస్తే అది మనకు అద్భుతమైనటువంటి ఆనందాన్ని ఇస్తుంది అనమాట. అయితే చూడండి ఫ్రెండ్స్, ఒక చెట్టు కథ అనమాట. అయితే చెట్టు కథ ఎందుకంటే కొన్ని సమాజంలో వంకర టింకర జీవితాలు ఉంటాయి. అంటే ఎవరి జీవితమైనా అలా స్ట్రైట్గా వెళ్ళిపోవడం అనేటువంటిది అదృష్టవంతుల, వాళ్ళు ఏదో పూర్వజన్మలో చేసుకున్నటువంటి సుకృతం అని చెప్పుకోవచ్చు. కానీ అందరి లైఫ్ అలాగా ఉండదు కదా. అండ్ ఇంకొకటి ఏంటంటే స్ట్రైట్గా వెళ్ళేటువంటి జీవితాలలో కూడా ఏ బాధ లేదే అని అనుకోవడం తప్పు. ఎవరి జీవితం వాళ్ళకే తెలుస్తుంది. ఎవరి లోటుపాట్లు, సంతోషాలు, బాధలు వాళ్ళకే తెలుస్తాయి. మనకు బయటికి కనిపించేటువంటిది ఒక జీవితం, లోపల వేరే రకమైనటువంటి జీవితాలు ఉంటాయి అన్నమాట. అయితే ఇక్కడ ఒక కథ చెప్పాను. ఈ కథలో కొన్ని వంకర టింకర జీవితాలు, అంటే అందరిలాగా లేనటువంటి జీవితాలు వాళ్ళు ఫేస్ చేసేటువంటిది ఏంటో కొంచెం ఈ కథలో వింటే మనకు అర్థమవుతుంది. ఖచ్చితంగా వీడియో మొత్తం చూడబోయే ముందు లైక్ చేయండి, వీడియో మొత్తం చూసాకనే కమెంట్ చేయండి, ఓకేనా? చూడండి, ఇక్కడ ఇది ఒక అడవి అన్నమాట. ఒక అడవి అన్న తర్వాత అడవి అంటేనే కొన్ని వందల వేల చెట్ల సమూహాన్ని మనం అడవి అని అంటాం అన్నమాట. అలాగనే అడవిలో రకరకాల చెట్లు ఉన్నాయి.
అడవికి మనం అట్లా బస్సులో వెళ్తూ ఉంటే అడవిని చూస్తేనే ఒక అద్భుతమైనటువంటి ఫీలింగ్ వస్తుంది. గ్రీనరీ అనేటువంటిది చూస్తేనే మనకు ఒక హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. అలాంటి అడవిలో కొన్ని వందల వేల చెట్లు ఉంటాయి కదా, అలాగనే ఈ కథలో కూడా కొన్ని చెట్లు మాట్లాడుకుంటూ ఉన్నాయన్నమాట. నేను ఒక కథ చెప్తా ఉంటే మా స్టూడెంట్ ఒక అబ్బాయి ఒకరోజు అడిగాడు. నేను శిల్పి శిల కథ చెప్పాను. ఆ శిల ఓర్చుకుంటేనే గుళ్ళో దేవుడు అవుతుంది, ఓర్చుకోకపోతే కొబ్బరికాయ దెబ్బలు రోజు తినాల్సి వస్తుంది, కొబ్బరికాయలు కొట్టడానికి యూజ్ చేసుకుంటారు. అదే ఒక్కసారి కొంచెం గట్టిగా ఓపిక పట్టుకుంటే దేవుడు విగ్రహం అవుతావు, చక్కగా నీకు ఏ పెయిన్ ఉండదు, జనాలందరూ పూజ చేసుకునేటువంటి విగ్రహం అవుతావు అని చెప్తే ఓర్చుకుంది, దేవుడు అయింది. ఓర్చుకోలేదు, ఇక్కడ కొబ్బరికాయలు రోజు దెబ్బలు తింటూనే ఉంది, అందరూ వచ్చి పటాపటా కొడతా ఉంటారు కదా కొబ్బరికాయలు. అలా కథ చెప్తే ఒక అబ్బాయి అన్నాడు, రాయి మాట్లాడుద్దా మిస్ మేడం, రాయి మాట్లాడుతుందా శిల్పితోని, శిల ఎలా మాట్లాడుతుందా అని ఒక జోక్ వేసాడు. కొన్ని కథలు ఇక్కడ కూడా అంతే, చెట్లు మాట్లాడుకోవడం ఏంటి అని అనుకోకండి. ఇక్కడ కొన్ని రకాల చెట్లు ఉన్నాయన్నమాట. ఒక చెట్టు అన్నీ చక్కగా పుట్టినప్పటి నుంచి పెరిగే వయసు, ఎదిగే వయసు వచ్చేదాకా కలిసిమెలిసి చక్కగా ఉండేదన్నమాట. అందరు కలిసి మెలిసి ఉండేవి అన్నమాట చెట్లన్నీ కూడా. చిన్న చిన్నగా 1 2 3 4 5 అట్లా చెట్లు ఎదుగుతూ వస్తున్నాయి. ఎదిగేటువంటి వయసు, ఎదిగేటువంటి మనసు ఊరుకోదు కదా. ఏం చేశాయి ఈ చెట్లు ఒక్కొక్కటి. ఇక ఇక్కడున్న చూడండి, ఒక ఎర్రగా అందమైనటువంటి చెట్టు. ఈ చెట్టు అన్నది, నేను మీ అందరికంటే చాలా అందంగా ఉన్నాను, మీ అందరు ఒకలాగా ఉంటే మీ అందరికంటే భిన్నంగా నేనున్నాను, నా అంత అందంగా మీరున్నారా అని అనిందంట, నవ్విందంట. నీ మొహం నువ్వేలాగా, నీ మొహం నువ్వు ఎర్రగా ఉన్నావేమో, కానీ నాకేం తక్కువ, ఎంతమంది జనాలు వచ్చి చూడండి నేను ఎంత విస్తరిస్తున్నానో, ఎంత పెద్ద వృక్షాన్ని అవుతున్నానో, జనాలు అందరూ వచ్చి నా దగ్గర కూర్చుంటారని ఇంకోటి అనింది అనమాట. ఇంకో చెట్టు, ఇక్కడ ఇంకొక చెట్టు ఉంది. నేను అందంగా ఉన్నాను, చాలా చక్కగా విస్తరించాను, అండ్ ఒక అద్భుతమైనటువంటి ఆకారం నాది అని ఇంకొక చెట్టు అనింది అనమాట. ఇక్కడ ఇంకొక చెట్టు ఉంది. మీ మొహం మీకేం తెలుసు, నేను ఒక మంచి అదే అంటే నేను ఆక్సిజన్ ఎక్కువ ఇస్తా, నాకు పూజలు కూడా చేస్తారు ఊర్లో. ఇక్కడ ఏదో అడవిలో ఉన్నాను కాబట్టి పూజలు అందుకోవట్లేను, కానీ నేను వేప చెట్టును, నాకు అందరూ పూజ చేస్తారు, నేను ఈ వాతావరణ కాలుష్యాన్ని నిర్మూలిస్తా, అది నా గొప్పతనం అని చెప్పేసి చెప్పింది అనమాట.
ఇంకొకటి ఒక అరటి చెట్టు. అడవిలో అరటి చెట్టు కూడా ఉంటుంది అంటే ఉంటుంది, అన్నీ ఉంటాయి. అరటి చెట్టు చక్కగా నేను నా ఆకులలో భోజనం చేస్తారు, నేను ఒక గెల వేస్తాను, పడి పడి తింటారు నా పండ్లు అని చెప్పేసి అరటి చెట్టు కూడా మాట్లాడిందంట. ఏది మాట్లాడకుండా ఇక్కడ చూపిస్తున్నటువంటి ఈ చెట్టు ఉంది కదా వంకర టింకరగా, ఈ చెట్టు తను ఏం చెప్పుకోలేకపోతుంది అనమాట. ఎందుకంటే అది నీడను ఇవ్వదు, పండ్లని ఇవ్వదు. పోనీ చూడడానికన్నా స్ట్రైట్గా పెరిగిందంటే అది లేదు. అయితే అది ఏం చెప్పుకోలేని పరిస్థితి. అవును నా లైఫ్ ఇంత బాగుంది, నాకేం తక్కువ అని అనలేని పరిస్థితి. అందరూ ఇక్కడ ఉన్నటువంటి చెట్లన్నీ కూడా నేను అందంగా ఉన్నాను అని ఒక చెట్టు, నేను చాలా నీడనిస్తానని ఒక చెట్టు, నేను వాతావరణ కాలుష్యాన్ని నిర్మూలిస్తానని ఒక చెట్టు, నేను చూడు ఎంత డీసెంట్గా షో కేస్, అందరూ షో నన్ను చూడడమే అదృష్టంగా అబ్బా ఎంత బాగుంది అన్నట్టు చూస్తూ ఉంటారు, అది నా స్పెషాలిటీ అని. ఈ ఇంకొక చెట్టు ఏమో నా ఆకులలో భోజనం చేయడానికి పడి చస్తారు జనాలు, నాకేం తక్కువ అని అన్నీ మాట్లాడుతాను. పాపం ఇది ఒక్కటే నేను అందంగా ఉన్నాను అని చెప్పలేక, నేను చూడ ఎంత స్ట్రైట్గా పెరిగాను, హైట్గా పెరిగాను అని చెప్పుకోవడానికి లేదు. అట్లా ఒక నీడనిచ్చేటువంటిది కాదు, ఒక పండ్లని ఇచ్చేటువంటిది కాదు, ఏది కాదనమాట. ఎందుకు నా ఈ జన్మ వ్యర్థం అనేది బాధపడుతూ ఉందన్నమాట. వీళ్ళు ఎప్పుడు ఈ టాపిక్ వచ్చినా ఇట్లా బిహేవియర్స్ ఇట్లుంటాయి కదా చుట్టుపక్కల ఉన్న వాళ్ళే, ఇట్లా మాట్లాడినా చాలా బాధగా బాధపడి సైలెంట్గా ఉంటుంది అన్నమాట. మంచిగా ఎదిగినాయి చెట్లన్నీ, చక్కగా ఎదిగినాయి అన్నమాట. ఎదిగిన తర్వాత వస్తూ ఉంటారు కదా అండి అడవికి, ఒకరి కంట్లో పడ్డాయి చెట్లన్నీ కూడా. రోజు బా ఎంత బాగుంది నీడ చెట్టు అని ఒకరు వచ్చి పడుకున్నారు. అదే పడుకునే వ్యక్తి రెడ్ కలర్ చెట్టు చేసే అబ్బా ఎంత అద్భుతమైనటువంటి చెట్టు అని పొగిడాడు. ఇటున్నటువంటి అబ్బా హా వేప చెట్టు గాలి ఎంత చల్లగా ఉంది పొగిడాడు. అబ్బా ఈ చెట్టు భలే ఉంది కదా, షో చెట్లు అంటారు కదా కొంచెం పార్కులలో అట్లా పాష్ కోసం అందంగా అబ్బా ఒక మంచి సీనరీని అరేంజ్ చేయడానికి ఉన్నట్టుంది చెట్టు ఒక అడవిలో, ఎంత బాగుంది అట్లనే అబ్బా తెచ్చుకున్నటువంటి భోజనం ఈ ఆకు చూడు ఎంత పెద్దగా ఉందో బనానా అని అందులో పెట్టుకొని తినడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ ఈ చెట్టును మాత్రం ఎవ్వరు ఆహా ఓహో అని అన్న పాపాన పోట్లేరు. అటు అడవికి వచ్చినటువంటి వ్యక్తులు ఈ చెట్లని, ఈ చుట్టూన్నటువంటి ఈ 5 చెట్లని పొగుడుతూ ఉన్నారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత హే హే చూసారా చూసారా అని అందరూ నవ్వుతూ ఉన్నారనమాట. అయితే అందరూ నవ్వుతూ ఉన్నారనమాట. ఇక్కడ నవ్వుతూ ఉంటే ఈ వంకర టింకర చెట్టు ఏమో అది ఏమనలేక బాధతో అట్లా మాట్లాడలేక నోరు మూసుకొని ఉంటుంది అనమాట. కానీ ఒకరోజు ఏమైంది తెలుసా ఫ్రెండ్స్, ఆ అడవికి వచ్చినటువంటి చెట్లు వ్యక్తులు రోజుకొక చెట్టు కట్ చేసుకుంటూ పోతూ ఉన్నారనమాట. ఒకరోజు ఒక చెట్టు ఖాళీ, ఇంకొక రోజు ఒక చెట్టు ఖాళీ, అట్లా రోజు ఖాళీ అయినాయి.